మీరు ఉపద్ఘాతంలో చెప్పిన మరో పాయింట్, జగన్మోహన్ రెడ్డి గారిని లైట్ గా తీసుకుంటున్నా, పట్టించుకోవట్లేదా, అధికార పార్టీ అధికార ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఇది ఇలా చేస్తే గతంలో చేసినట్టు తప్పిదో చేసినట్టే అన్నారు. మేము ఎప్పుడు లైట్ గా తీసుకోలేదు సార్. ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ చేస్తున్న విష ప్రచారాన్ని తిప్పికొడుతూనే ఉన్నాము. ఆల్రెడీ నిన్న కూడా ఒక విష ప్రచారం చేశారు ఆయన. నిన్న ఏం చేస్తారు, ట్వీట్ ఏమన్నారు, రైతులకి 2023-24 ఖరీఫ్ అంటే జూలై నుంచి అక్టోబర్, అలాగే రబీ అంటే అక్టోబర్ నుంచి మళ్ళీ వచ్చే ఏడాది మార్చి వరకు రబీ. సో వారే చేసే ఆరోపణ ఏంటంటే 2023-24 ఖరీఫ్లో రైతులకి రావాల్సినటువంటి బీమా మేము ఎప్పుడు చెల్లిస్తామంటే 2004 మార్చి ఏప్రిల్లో 2004 మార్చి ఏప్రిల్లో చెల్లించేవాళ్ళం సంవత్సరము, అంటే అలాగా సబ్సిక్వెంట్ గా చెల్లించేవాళ్ళం. మరి అప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి మేము చెల్లించలేదు. అది అలా చెల్లించేసి ఉంటే జూలై కల్లా ఏదైతే మళ్ళీ ఖరీఫ్ సీజన్ జూలై మొదలవుతుంది కదా, ఆ ముందే రైతులకి ఆర్థిక సహాయం అందిపోయేది, తద్వారా రైతులకి ఇబ్బంది కాకుండా ఉండేటట్టు ఉండేది. మేము గత 2023 కాదు 22 కాదు అలాగే చేశాము, ఇప్పుడు ఇలా చేయకుండా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆరోపణ చేశారు. అయితే మేము నిన్నటి నుంచి చెప్తుంది ఏంటంటే, మా సూటి ప్రశ్న, ఓకే 2023-24 ఖరీఫ్ దాని డబ్బులు ఎప్పుడు రావాలి? జూలై 2024 లోపు రైతులు ఖరీఫ్కి వెళ్ళే లోపు వాళ్ళకి కొంత వచ్చేస్తే నష్టపరిహారం వాళ్ళకి ఉపయోగపడుతుంది మీ కదా. మరి మా ప్రభుత్వం వచ్చి జూనే కదా, మీకు తెలుసు కదా, మార్చి ఏప్రిల్లోనే ఎన్నికలు వస్తాయి, నోటిఫికేషన్ వస్తుంది తెలుసు కదా. మరి అలాంటప్పుడు అక్టోబర్ లో జూలై నుంచి అక్టోబర్ వరకు ఉన్న ఖరీఫ్ సీజన్ కి మీరు మార్చి ఏప్రిల్ వరకు ఎందుకు వెయిట్ చేశారు? సెప్టెంబర్ అక్టోబర్ లోనే మీ ప్రీమియం చెల్లించేసి ఉంటే, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన చెల్లించేసి ఉంటే బాగుండేది కదా. మీకు తెలుసు కదా ఎలక్షన్స్ వస్తాయి, ఇబ్బంది అవుతుందని చెప్పేసి సెప్టెంబర్ అక్టోబర్ లో పే చేయాల్సిన ప్రీమియం ని మీరు మార్చి ఏప్రిల్ వరకు డిలే చేయడం ఏంటి? ఎలక్షన్ కోడ్ ని సాకు చూపించడం ఏంటి? ఒకవేళ ఎలక్షన్ కోడ్ ఉన్నా మీరు సీఈఓ గారు ఇప్పుడు లేఖ రాశారా, అయ్యా మేము ఎలక్షన్ కోడ్ వచ్చేసింది, మీ ప్రీమియం చెల్లించకపోతే రైతులకు ఇబ్బంది అవుతుంది, కొత్త ప్రభుత్వం జూన్ లో ఇప్పుడు వస్తుంది, మరి జూన్ లో వస్తే ఆ టైంకి రైతులు డబ్బులు ఇవ్వాలి కదా, మరి మీరు రిలీజ్ చేయండి అని చెప్పి సీఈఓకి ఎందుకు లేఖ రాయలేదు? ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు? ఎందుకు మోసం చేస్తున్నారు? Number 1. Number 2 point, మీ లాజిక్ ప్రకారం మరి 2022-23 రబీ ఎప్పుడు క్లోజ్ అవుతుంది? రబీ 2023 మార్చి క్లోజ్ అవుతుంది. మరి దాని డబ్బులు 2024 రబీ 2023 రబీ ఎప్పుడైతే అక్టోబర్ లో స్టార్ట్ అవుతుందో అప్పటికల్లా రబీ నష్టపడే డబ్బులు రావాలి కదా. మీరు 2022-23 రబీ పంటకి ఏదైతే ప్రీమియం కట్టాలో అది మీరు కట్టేసి ఉంటే ఎప్పుడు రావాలి? 2024 కల్లా అది 2023 అక్టోబర్ కల్లా రావాలి కదా. అసలు మీరు ఆ ప్రీమియం ఎందుకు కట్టలేదు? 2022-23 రబీ ప్రీమియం ఇప్పుడు వరకు రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరం అయిపోయింది, కట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దిగిపోయేంత వరకు కూడా కట్టలేదు. ఎందుకు కట్టలేదు?
అంటే మీరు 2022-23 రబీ కట్టలేదు, 2023-24 ఖరీఫ్ కట్టలేదు, ఏమీ కట్టకుండా గత సంవత్సరం సంవత్సరాలుగా ఏ డబ్బులు కట్టకుండా మొత్తం బకాయి పెట్టేసి ఈరోజు బట్ట కాసి మీద పడేసి అబద్ధ ప్రచారాలు చేసి అదేదో మేము ఈ 2 మాసాల్లో కట్టకుండా ఎగ్గొట్టేసామని ప్రచారం ఎందుకు చేస్తున్నారు? మీ హయాంలో రైతులకు దగ్గర తీసిన ధాన్యం డబ్బులు మేము 21 రోజుల్లో చెల్లిస్తామని చెప్పి ఈ పాంప్లెట్లు మీరు ప్రతి రైతు భరోసా కేంద్రంలో పెట్టారు కదా. ఈ పాంప్లెట్లు ప్రతి రైతు భరోసా కేంద్రంలో పెట్టి మీరు జగన్మోహన్ రెడ్డి గారు సంతకం పెట్టినటువంటి లెటర్ ఇది. దీనిలో ఏమన్నారంటే మేము ప్రతి ధాన్యం విక్రయించిన రైతుకు 21 రోజుల్లోపు వారి ఖాతాలో డబ్బులు నేరుగా జమ చేయబడును. ఈ యొక్క లెటర్లు మీరు ప్రతి రైతు భరోసా కేంద్రంలో పెట్టారు. మరి 21 రోజుల్లో మీరు ధాన్యం సేకరించి డబ్బులు కట్టేసి ఉంటే ఈ రోజు మా ప్రభుత్వానికి 1650 కోట్లు బకాయి ఏ రకంగా అయింది? మా ప్రభుత్వం ఈ రోజు ఆ బటన్ నొక్కేసి క్లోజ్ చేస్తున్నాం మీరు ఇచ్చిన పెట్టిన బకాయిలు. మరి ఆ బకాయిలు ఏ రకంగా పేరుకుపోయినాయి? 21 రోజుల్లో ఎందుకు కట్టలేదు? ఎప్పుడున్నా సరే మీరు సబ్సిడీలు, ఉద్యానవన సబ్సిడీలు కానీ, బిందు సేద్య సబ్సిడీలు కానీ, ఏ సబ్సిడీలు, యాంత్రీకరణ సబ్సిడీలు ఎప్పుడు ఇచ్చారా మీరు? అన్ని ఇవ్వకుండా అన్ని బకాయిలు పెట్టేసి ఈ రోజు నంగనాచి తొంగబుర్ర కబుర్లు చెప్తూ అబద్ధ ప్రచారాలు చేస్తూ ఏదో ట్వీట్లు చేస్తూ 36 మంది చచ్చిపోయారు రాజకీయ హత్యలు, అదేదో ఫోటోలు చూపించవయ్యా, అదేదో పేర్లు పెట్టవయ్యా, అయ్యే ఎఫ్ఐఆర్ నెంబర్ పెట్టవయ్యా, మేము ఎంక్వైరీ చేయిస్తాము, ఏ విచారణ చేయిస్తాము అంటే ఏమీ చెప్పకుండా ఏమీ చేయకుండా అది ఇటే తుర్రుని పారిపోతారు. ఏ పాత్రకి నిన్న కూడా అంతే, నిన్న మొన్న అనుకుంటే పాత్రిక అనకపోయాడు, తుర్రుని పారిపోయారు. సో అబద్ధ ప్రచారాలు చేసి అసత్య ప్రచారాలు చేసి మీ వైఫల్యాలు మా మీద రుద్ది అన్ని దిందా తెలిసిమాలాగా మేము ప్రభుత్వం వచ్చిన మొదటి రోజే నుంచే అన్ని సూపర్ 6 అన్ని అమలు చేశారు అన్నట్టు చెప్పి ఏ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే అది ఎప్పటికప్పుడు మేము తిప్పుకొడతాం. వాసుదేవన్ గారు, తప్పనిసరిగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నట్టు వైసీపీ పార్టీ చేస్తున్న అసత్య ప్రచారాల్ని మేము ఎప్పుడూ లైట్ గా తీసుకోవట్లేదు. అందరం అన్ని స్థాయిల్లో తిప్పుకొడుతూనే ఉన్నాం వాసుదేవన్ గారు.